Star nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా మెంటాడ మండలం జైతీ గ్రామంలో శుక్రవారం గ్రామ సచివాలయ సర్పంచ్ బేవరా మహేశ్వర ఆధ్వర్యంలో గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ కృపనాథ్ పట్నాయక్ మాట్లాడుతూ గ్రామాభివృద్ధికి ఉపాధి హామీ నిధులు వినియోగించుకుని అభివృద్ధి చేసుకోవాలన్నారు. ఉపాధి హామీ వంద రోజుల పనులను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో panchayat officer Vimala Kumari, A C Durgaprasad, panchayat secretary Vagdevi, technical assistant Swaminaidu, మాజీ ఎంపీటీసీ టీడీపీ నాయకులు ఎంపీటీసీ మణిపూర్ రామచంద్రుడు పాల్గొన్నారు.
దాన్ని గుర్తించుకొని గ్రామ పంచాయతీ తరపు నుంచి ఎలాంటి పనులు ఎలాంటి పనులు చేసుకోవాలి, ఏ నిధుల నుంచి.
సంక్షోభం వస్తుంది. గాలి పీల్చుకునే గాలి కూడా కొనుక్కునే పరిస్థితి వస్తుంది. అది రా అది రాకుండా ఉండాలంటే మనం ముందుగా కొన్ని చేసుకోవాలి, మొక్కలు అనేది పెంచాలి. ఇప్పుడు ఏ గ్రాంట్ అయితేనేమి, ఫిఫ్టీన్ ఫైనాన్స్ గురించి ఈవార్డి గారు చెప్పారు, మన సెక్రటరీ గారు కూడా చెప్పారు. ఫిఫ్టీన్ ఫైనాన్స్ కూడా మీ తల తలా ఒక్కటికని ఇస్తారు, నాలుగు వందల రూపాయలు లెక్క ఇస్తారు తలా ఒక్కటి సంవత్సరానికి. మంచినీటికని పారిశుద్ధ్యకని ఒక ఒక ఇది అనమాట, ఒక పద్దు. మంచినీటికి పారిశుద్ధ్యకి ఒక పద్దు, మిగతాది దేనికైనా చేసుకోవచ్చు మిగతా అవసరాల కోసం. దీనికోసం ఏం చేయాలంటే మనం తర్వాత మన ఏపీఓ గారు చెప్పారు. ఏపీఓ గారు ఏం చెప్పారు, మన జనాభా జాబ్ కార్డులు ఎన్ని ఉన్నాయి మనకి, ఎనిమిది వందల పద్నాలుగు జాబ్ కార్డులు ఉన్నాయి ఇక్కడ. ఎనిమిది వందల పద్నాలుగు జాబ్ కార్డులకు సంబంధించి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి వంద రోజులు పది దినాలు ఇస్తున్నారు, మూడు వందల రూపాయలు లెక్క ఇస్తున్నారు. అలాగైతే రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు అంత వచ్చింది, నేను చూశాను. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకి డబుల్ పెట్టి నాలుగు లక్ష నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయల పనులు ప్రతిపాదన చేస్తున్నాం మనం ఈరోజు. ప్రతిపాదన చేసే ముందు మీరు అందరూ రాలేదు, గ్రామంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చారా? రాలేదు. దీనికి ఒక మార్గం ఉంది. ఏంటమ్మా మార్గం? ఏంటో ఓ ఉత్తరం నుంచో ఎక్కడ స్టార్ట్ చేసి, లేదా తూర్పు నుంచో స్టార్ట్ చేసి పడమర వరకు, అలాగే ఉత్తరం నుంచి స్టార్ట్ అయిన పెద్దలు అక్కడ ఎవరు మహిళలు అక్కడ కలుస్తారు ఆటోమేటిక్గా. మాకు ఇక్కడ కాలు లేదు, లేదా కలవట్లేదు ఏదో చెప్తారు. ఇంకొకరేమో రైతులు ఏం చెప్తారు, మాకు కాలువ అనేది చెరువుకు వచ్చిన కాలువ అది డీసిల్టింగ్ చేయాలండి, పూడుకుపోయింది అంటారు, లేదా చెరువు పూడుకుపోయింది అంటారు. ఈయన ఇందా చెప్తున్నారు కంచెలు పెరిగిపోయింది అనేసి. ఇలాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటే గ్రామం అంతా కలిగి తిరిగితే అందరూ కలుస్తారు. తర్వాత పిల్లల తాలూకు అవసరాలు ఏంటి, మహిళల తాలూకు అవసరాలు ఏంటి, పెద్దవాళ్ళ అవసరాలు ఏంటి, రైతుల అవసరాలు ఏంటి, ఈ రకంగా మరి కావాలో అది కాదు. అయితే ఇన్నిసార్లు గ్రామ సభలు పెడుతున్నారు, ఏమిటని మీకు డౌట్ రాలేదు ఎవరికైనా? గ్రామ సభలు ఎక్కువ పెడుతున్నారు ఏంటి అసలు అని. మొన్న ఇరవై మూడో తేదీ పెట్టింది, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం.